కరోనా వైరస్ విషయంలో ప్రజల రెస్పాన్స్ చూసినట్టయితే మనం రెండు ఎక్స్ట్రీమ్స్ చూస్తుంటుంటాం. ఒకటి ఏమిటంటే భయోత్పాతానికి గురైపోయి ఏదో కొంప మునిగిపోతుంది, ఇంకా ప్రపంచం అంతా మునిగిపోతుంది అనేటటువంటి స్టేజ్లో ఇక ఆ ఆందోళనతో సూసైడ్ చేసుకున్న వ్యక్తి గురించి కూడా మనం విన్నాం. అలాగే ఈ భయాందోళనతో చాలామంది తీవ్రమైనటువంటి మానసిక అస్వస్థతకు గురవుతున్నారు అనేటువంటి వార్తలు కూడా ఉంటున్నాం. ఇదొక ఎక్స్ట్రీమ్. రెండొక ఎక్స్ట్రీమ్ ఏంటంటే ఏముంది, ఎక్కడో అక్కడక్కడ తగులుతుంటుంటుంది, ఒకవేళ అది తగిలినా కానీ ఇన్ఫెక్షను సిమ్టమాటిక్గా తయారయ్యే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, సిమ్టమాటిక్గా తయారైన వాళ్ళు కూడా క్రిటికల్గా అయ్యేవాళ్ళు ఇంకా తక్కువ మంది ఉంటారు, ఇంకా అందులో చనిపోయే వాళ్ళు అంటారు ఇంకా చాలామంది తక్కువ, అందుకని ఇదేం పెద్ద ఏదో భయపడిపోయేటంత విషయం కాదని నెగ్లెక్ట్ చేసేవాళ్ళు ఉంటారు. ఎప్పుడు కూడా ఇలాంటి విషయాల్లో మనం ఓ పక్క నుంచి భయం ఉండాలి, రెండో పక్క నుంచి ఏమో జాగ్రత్త ఉండాలి. బొత్తిగా భయం లేకుండా ఉండడము ప్రాబ్లమే, బొత్తిగా జాగ్రత్త లేకుండా ఉండడం కూడా ప్రాబ్లమే. ఈ విషయంలో మీకు ఒక పోలిక గుర్తు చేస్తాను. పరీక్షలో టెన్షను. టెన్షన్ బొత్తిగా లేనోడు పరీక్షలు సరిగ్గా రాయలేడు, టెన్షన్ బాగా ఎక్కువైపోయినోడు పరీక్షలు సరిగ్గా రాయలేడు. ఎందుకంటే ఓ మాదిరి టెన్షన్ అనేది ఉంటే తప్ప motivation ఉండదు. టెన్షన్ లేనోడు ఏం చేస్తాడంటే ఏముంది ఎప్పుడో జూన్లో కదా పరీక్షలు, చదువుకుందాంలే మేలో అనుకుంటాడు. అదే బాగా టెన్షన్ ఎక్కువైపోయినాడైతే ఇంకా ఆగస్ట్ నుంచి మొదలెట్టినా కూడా ప్రతి నిమిషం కూడా ఎలా రాస్తానో ఎలా రాస్తానో అని చెప్పేసి పరీక్షలు పాడు చేస్తుంటాడు. అందుకనే జనాలు చెప్తుంటుంటారు అన్నమాట, ఇన్వర్టెడ్ you curve అన్నట్టుగా అన్నమాట. అందుకని కరోనా విషయంలో భయం మరీ విపరీతంగా పెంచేసుకోకూడదు. అలాగే నేను చెప్పేసేసి బొత్తిగా కేర్లెస్గా ఉండకుండా మధ్యస్థంగా ఉండేటువంటి పరిస్థితి. ఈ పరిస్థితినే మన నేతలందరూ కూడా మనకి బోధిస్తున్నారు. అది రాష్ట్రాల లెవెల్లో కేసీఆర్ గారు, జగన్ గారు అవ్వచ్చు, లేకపోతే జాతీయ స్థాయిలో మోడీ గారు అవ్వచ్చు. వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే భయం లేకుండా ఉండండి, నిర్భయంగా ఉండండి, దాన్ని మనం జయిస్తాం అని చెప్పేసి అందరూ సంఘటితంగా పోరాడినట్టయితే దాని మీద తప్పనిసరిగా జయం వస్తుంది అనేటువంటిది. రెండవది ఏంటంటే దీనికి ఉన్నటువంటి మార్గం సోషల్ డిస్టెన్సింగు, ఐసోలేట్ అయిపోయి ఉండండి, మీరు ఇళ్లలో ఉండి ఈ విధంగా సమాజానికి ఉపకారం చేయండి అనేటటువంటిది. ఈ విధంగా మనం చేయడం ద్వారా దీన్ని తప్పనిసరిగా మనం జయించడానికి అవకాశం ఉంటుంటుందన్నమాట. ఇలాంటి విషయాల్లో కేర్లెస్నెస్ ప్రదర్శించినటువంటి దేశాలు ఏ గతికి వెళ్ళిపోయినా మనం చూస్తూనే ఉన్నాం. ఏముంది, మాది అత్యంత సైంటిఫిక్గా అడ్వాన్స్డ్ కంట్రీ, మాది అత్యంత ధనిక దేశం, మా వాళ్ళందరూ కూడా ఎంతో క్లీన్ పీపుల్, అందరికీ కూడా అండర్స్టాండింగ్ ఉంది అనేటటువంటి వాళ్ళందరూ కూడా పరిస్థితి వచ్చినప్పుడు ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తారో అది మనం చూసాం. అలాగే నేతల మూర్ఖత్వాలు అనేటటువంటివి అది దేశాన్ని ఏ విధంగా అయితే భ్రష్టు పట్టిస్తాయన్నది కూడా చూసాం. మనకు అదృష్టవశాత్తు మంచి సంకల్ప సిద్ధి ఉన్నటువంటి నేతలు ఉన్నారు. అందుకని మన ప్రజలందరూ కూడా ఈ విషయంలో మన నేతలు ఏది చెప్తే అది తూచా తప్పకుండా పాటించడం అంతే. తూచా తప్పకుండా పాటించినట్టయితే తప్పనిసరిగా మనం గెలుస్తాం. ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే మోడీ గారు ఏం చెప్తే దానికి వ్యతిరేకం చేయాలంతే, లేకపోతే కేసీ గారు ఏం చెప్తే ఆయనకి తాటాకులు కట్టాలంతే, లేకపోతే జగన్ గారు ఎప్పుడు చేసినా కానీ ఆయన ఎప్పుడూ ఫాల్టే చేస్తారు అని ఈ విధమైనటువంటి ధోరణితోటి, ఈ వ్యతిరేక ధోరణితో వెళ్ళడం అనేటటువంటిది అది సబబు కాదు. ఉదాహరణకి మమతా బెనర్జీ గారు, ఆవిడ గొప్ప లీడర్ కావచ్చు, కానీ ఈ పరిస్థితిలో 9ంటికి నేను నిద్రపోతానంతే, 9ంటికి నేను క్యాండిల్ వెలిగించాల్సిన అవసరం ఏముంది అనేటటువంటి ధోరణి ఉందంటే, ఇప్పుడు ఆ ధోరణిలో వెళ్ళేటటువంటి వాళ్ళు ఒక నేత చెప్పిన దానికి ఇప్పుడు క్యాండిల్ వెలిగించడం ద్వారా అక్కడ ఏం ఒరిగింది ఏం ఒరగలేదు అనేది కాదు. ఇప్పుడు జాతీయ భావాలు అనేటటువంటివి మనందరూ సంఘటితంగా ఉన్నాం అనేటటువంటి దానికి ఒక సింబల్ అది. ఉదాహరణకి ఏదో ఎయిడ్స్ వ్యాధి నిమిత్తంగా ఒక రోజు, ఆ రోజు అవగాహన కార్యక్రమాలు, ఏదో 2K run 5K run అంటారు. లేదా క్యాన్సర్ మీద పోరాడదాం, ఇప్పుడు క్యాన్సర్ మీద పోరాడడానికి ఓ 5K run తీసారే అనుకోండి, 5K run తీసినంత మాత్రాన క్యాన్సర్ పోతుందా? క్యాన్సర్ గో అని అంటే క్యాన్సర్ పోతుందా? అంటే అక్కడ ఏమిటంటే ఒక విధమైనటువంటి నలుగురిలోనూ ఈ క్యాన్సర్ పట్ల అవగాహన పెరగడం కోసం క్యాన్సర్ని ఫైట్ చేయడానికి మనం ఇలా సంకల్పంతో ఉన్నాం అని. ఇంకా బాగా మనకి మనసులో హత్తుకోవడానికి ఒక విషయం, ఉదాహరణకి మనకి ప్రతి దేశానికి కూడా జాతీయ జెండా ఉంటుంది, జాతీయ గీతం ఉంటుంది. జాతీయ జెండా చూడగానే మనం లేచి నిలబడతాం, దాన్ని ఎగరేస్తాము, జాతీయ గీతం పాడేటప్పుడు అందరూ నిలబడతాం, గౌరవంగా దాన్ని మనసులో పాడుకుంటాం, లేకపోతే బిగ్గరగా పాడతాం. ఏముందండి ఓ పాట, ఆ పాట పాడేటప్పుడు నిలబడాలి ఏంటండి, ఏముందండి ఓ గుడ్డ మొక్క, గుడ్డ మొక్కకు 3 రంగులు వేశారు, అదేమో ఎగరేస్తే అదేదో పెద్ద దానికి విలువ ఇవ్వాలా అని ఎవరైనా అనుకుంటామా? ఎందుకంటే అది అక్కడ అది గుడ్డ మొక్క కాదు, అది మన జాతిని అంతటిని, అంటే మన దేశాన్ని అంతటిని దానికి ఒక విధమైన విలువ కల్పించినటువంటి మన యొక్క సింబల్ అది. మనం ఆ సింబల్కి గౌరవిస్తున్నాం అక్కడ. అలాగే ఒక రూపాయి నోటు, అది ఒక 2000 రూపాయల నోటు, 500 రూపాయల నోటు ఉందంటే దానికి ఆ విలువ ఎక్కడి నుంచి వచ్చింది? కేవలం కాగితం ముక్కగా భావించం కదా. అలాగా ఆ రోజు మనం వెలిగించినటువంటి దీపాలన్నీ కూడా మన యొక్క సంఘటిత శక్తిని ప్రతిపాదించేటటువంటివి. అందుకని ఈ సంఘటిత శక్తిని ప్రతిపాదించడం అనేటటువంటిది ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమంలో కొన్ని నెగిటివ్ థింగ్స్ కూడా ఉన్నాయి. అంటే ఏమిటంటే మన ప్రధాని మనందరికీ కూడా సోషల్ డిస్టెన్సింగ్ పాటించండి, కేవలం వెలిగించండి అంతే తప్ప బీభత్సాలు చేయకండి అంటే బయటకు వచ్చి బీభత్సాలు చేస్తూ కేరింతలు కొడుతూ స్లోగన్లు పెడుతూ సోషల్ డిస్టెన్సింగ్ పాటించకుండా ఉండేటటువంటి వర్గం కొంతమంది అయితే, మరి కొంతమంది అయితే నేను వెలిగించనంతే, కొవ్వొత్తి వెలిగించినంతే, ఏం చేసుకుంటారో చేసుకోండి, కొవ్వొత్తి వెలిగిస్తే పోద్దటి, గో గో అంటే పారిపోతుంది ఏమిటి అని వేళాకోళం చేసేటటువంటి వర్గాలు కొన్ని అయితే, ఇవన్నీ మైనర్ వర్గాలు. ఇవన్నీ ఏమిటంటే వాళ్ళ మనసులో ఉండేటటువంటి ఆక్రోశాల్ని బయట పెట్టుకోవడం అన్నమాట. ఇప్పుడు ఈ పరిస్థితిలో మనకు ఉన్నటువంటి కర్తవ్యం ఏమిటంటే, మనం అందరూ గుర్తుంచుకోవాల్సింది, మనం అందరూ మానవులు. మానవాళి, ప్రపంచంలో ఉన్న మానవాళి అందరూ కూడా ఆపదలో ఉన్నారు. మన దేశంలో మనమందరూ భారతీయులు. మనం ఇక్కడ హిందువులా, ముస్లింలమా, క్రైస్తవులమా, బ్రాహ్మలమా, లేకపోతే బ్రాహ్మలు కాని వాళ్ళమా ఏమిటి అన్నది కాదు. ఇక్కడ అందరూ కూడా మానవాళి ఆపదలో ఉన్నందుకు గాను స్పందించడం ఎలా జరిగిందో మనం ప్రాక్టికల్గా చూస్తున్నాం. ఉదాహరణకి మనకి హైడ్రోక్లోరోక్విన్ అన్నది ప్రపంచంలో అత్యంత ఎగుమతి చేసేటటువంటి దేశం. కానీ ఇప్పుడు కాబట్టి మనం అందరూ కూడా సంఘటితంగా మనందరూ వర్క్ చేయాల్సినటువంటి అవసరం. సంఘటితంగా చేయాల్సింది ఏమీ లేదు. మొట్టమొదటిది ఏంటంటే సోషల్ డిస్టెన్సింగ్ పాటించడం. సోషల్ డిస్టెన్సింగ్ ఏ విధంగా? ఇంట్లో ఉండి సుఖంగా టీవీ చూస్తూ మనకు ఉన్నటువంటి హాబీస్ అన్నీ జాగ్రత్తగా చేసుకోవడం. రెండోది, సాటి మానవులు, సాగినోళ్ళు మనకు బాగానే సరిపోతుంది, కానీ సాటి మానవులు రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి జనాలు చాలామంది ఉంటారు, సరైనటువంటి పరిస్థితి లేనటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళని ఆ ఆపన్నులకి ఈ టైంలో సాయం చేయడం. ఈ రెండు ముఖ్యమైనటువంటి మనం చేయగలిగినట్టయితే కొద్ది నెలల్లోనే మనం ఈ ఆపద నుంచి బయటపడతాం.